ఉమ్మడి కుటుంబంలో కొత్త కోడలు. మేడమీద పెట్టిన వడియాల్ని కాకులు ఎత్తుకెళ్లకుండా గొడుగు పట్టుకుని కాపలా కూర్చున్న శారద దగ్గరికి భర్త ప్రసాద్ వచ్చాడు. శారద, కొత్త కోడలు anamika ఎక్కడుంది?
గుడికెళ్ళొత్తానని వెళ్ళిందండి. మీకేమైనా కావాలా చెప్పండి, తీసుకొస్తాను.
నాకేదో కావాలని కాదు శారద, నేను లేచినప్పటినుంచి కోడల్ని చూడలేదు, అందుకే అడిగాను. గుడికెళ్ళిందా? మంచిదేగా, వస్తుందిలే.
అల్లుడు గారు ఆఫీస్కి వెళ్ళారా?
వెళ్ళినట్టున్నాలే శారదా.
అయితే మన కూతురు మాధవి టీవీ చూస్తా ఉంటుంది, వెళ్ళి టిఫిన్ చేయండి.
నాకిప్పుడు ఆకలిగా లేదులే, నేను తర్వాత చేస్తాను. ప్రసాద్ ఇంట్లోకొచ్చాడు. మాధవి టీవీ చూస్తూ కనిపించింది. యమ్మా మాధవి,
ఏంటి నాన్న, టిఫిన్ పెట్టనా?
టిఫిన్ వద్దులే తల్లి, మీ వదిన నిజంగానే గుడికెళ్ళిందా?
అవును నాన్న, వదిన నిజంగానే గుడికెళ్ళింది, చిట్టిని కూడా తీసుకెళ్ళింది.
సర్లే తల్లి, నేనలా కాలనీ మీటింగ్ దాకా వెళ్ళొస్తాను, మీ అమ్మడిగితే చెప్పు.
అలాగే చెప్తాను నాన్న.
ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గుడి ఆవరణలో చిట్టితో anamika దిగులుగా కూర్చుంది.
ఏమైందత్తా, గుడికొచ్చి అలా డల్గా కూర్చున్నావు? ఏం లేదు చిట్టి తల్లి, నేను హ్యాపీగానే ఉన్నాను. అత్త, మనం గుడికొచ్చి 2 గంటలయింది, ఇంకా ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్ళి ఏం చేద్దాం చిట్టి, ఇక్కడే కాసేపు కూర్చుందాం.
ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న రమేష్కి anamika గుర్తురావటంతో ఫోన్ చేస్తాడు.
చెప్పండి మొగుడు గారు, ఏమిటి ఈ టైంలో ఫోన్ చేశారు?
లేచినప్పటి నుంచి నువ్వు డల్గా ఉన్నావు. ఎన్నిసార్లు అడిగినా ఎందుకలా డల్గా ఉన్నావో చెప్పలేదు. నేను ఆఫీస్కైతే వచ్చాను కానీ వర్క్ చేయబుద్ధి కావటం లేదను.
అందుకు నన్నేం చేయమంటారు భర్త గారు?
నువ్వెందుకు డల్గా ఉన్నావో చెప్పొచ్చు కదాను.
ఉన్న పలంగా బయలుదేరి గుడి దగ్గరికి రండి, నేను ఇప్పుడు గుడి దగ్గరే ఉన్నాను.
సరే, నేను 10 నిమిషాల్లో గుడి దగ్గరికి వస్తానులే. రమేష్ కారులో ఆఫీస్ నుంచి బయలుదేరాడు. శారద దగ్గరికి వచ్చింది మాధవి.
అమ్మా, నేను గుడి వరకు వెళ్ళొస్తాను. కాళ్ళో చిట్టి ఇంకా గుడి నుంచి రాలేదా తల్లి? లేదమ్మా. నువ్వు వెళ్తావా నన్ను వెళ్ళమంటావా? నువ్వింటి దగ్గరే ఉండలే, నేనెళ్ళి కోడల్ని చిట్టిని తీసుకొని వస్తాను.
శారద ఇంటి నుంచి బయలుదేరింది. మాధవి కాపలాగా కూర్చుంటుంది. శారద గుడి దగ్గరికి వచ్చి చూసింది. కొడుకు కోడలు ఇద్దరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. చిట్టి చాక్లెట్ తింటూ ఉంటుంది. శారదకి వాళ్ల మాటలు వినిపిస్తున్నాయి.
ఏమండి, మనకి పెళ్ళయ్యి 5-6 ఏళ్ళు కాలేదు కదా, 5-6 నెలలే కదా అయ్యింది.
అవునను,
మీకు మీ భార్య మనసు అర్థమవుతుందా?
అర్థమవుతుంది కాబట్టే కదా anamika, నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. పూలు తెస్తున్నాను, చీరలు కొంటున్నాను. నువ్వు అడిగిందేది నేను ఇంతవరకు కాదనలేదు కదా.
పూలు, చీరలు, గాజులు, కమ్మలు తీసుకొచ్చి ఇస్తే సరిపోతుందా చెప్పండి?
anamika, నా భార్యతో సరదాగా, చిలిపిగా, సంతోషంగా ఉండాలని నాకు ఉంటుంది.
కానీ మనది ఉమ్మడి కుటుంబం కదా, ఇంట్లోనే చెల్లి బావ ఉంటారు, చిట్టి కూడా మన దగ్గరే పడుకుంటుంది అని anamika ఏదో చెప్పబోతూ ఉండగా అప్పుడే అక్కడికి శారద వచ్చేసింది.
అది కాదండి
anamika రమేష్ శారదని చూసి అయోమయంలో పడతారు.
బాబు రమేషు, కోళ్ళ, నేను చిట్టిని తీసుకుని ఇంటికి వెళ్తాను, మీరిద్దరూ సరదాగా కారులో అలా షికారుకి వెళ్ళరండి
అని చెప్పి శారద చిట్టిని తీసుకుని వెళ్ళిపోయింది. రమేష్ anamika కారులో అలా సరదాగా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. శారద చెప్పింది విని కోపంగా, ఇంత సడన్గా కూతురు అల్లుడితో కలిసి మనం టూర్కి వెళ్ళటం ఏంటి శారదా?
మన కొత్త కోళ్ల కోసం తప్పదండి.
ఏంటి కొత్త కోడలి కోసమా?
అవునండి.
నాకేం అర్థం కావటం లేదు శారదా.
కోడల్లోని భార్య మనసు నేను అర్థం చేసుకున్నాను. కోడలుగా మన ఇంటికి వచ్చిన anamika కూడా తన భర్తతో కలిసి సరదాగా ఉండాలని, ఏకాంతంగా గడపాలని, సినిమాలకు వెళ్ళాలని, పానీపూరీలు ఐస్ క్రీంలు తినాలని.
ఆ అర్థమైందిలే శారదా. మనం కూతురు అల్లుని తీసుకొని అలా సరదాగా టూర్కెళ్తే ఇంటి దగ్గర కొడుకు కోళ్ళు మాత్రమే ఉంటారు. నువ్వు చెప్పినట్టు సంతోషంగా ఉంటారు, ఇష్టం వచ్చిన చోట్లకెళ్తారు, నచ్చింది తింటారు, అంతేనా?
అంతే కదండి.
సర్లే, మరి ఇంకా ఆలస్యం ఎందుకు? కూతురికి అల్లుడికి చెప్పు, ఎన్ని బట్టలు కావాలో అన్నీ సర్దుకుంటారు. అలాగే మనకెన్ని బట్టలు కావాలో కూడా నువ్వు సర్దిపెట్టు. ఓ 2 రోజుల తర్వాత అందరూ కారులో కూర్చున్నారు. కారు మీద లగేజీ సామాన్లు కట్టేసి ఉంటాయి. శారద తన కోడలు anamikaతో,
ఇట్ట చూడు కోళ్ళ, నీ భార్య మనసు నేను అర్థం చేసుకున్నాను. అందుకే కూతురు అల్లుడు చిట్టుతో కలిసి మేము 10 రోజుల వరకు టూర్కి వెళ్తున్నాము. ఇక నువ్వు కొడుకు చాలా సంతోషంగా ఉండండి.
ఆ మాట వినగానే anamika సిగ్గుపడుతూ,
చాలా సంతోషం అత్తయ్య, నా బాధని అర్థం చేసుకున్నారు. మీలాంటి మంచి మనసున్న అత్తయ్య దొరకడం నిజంగా నా అదృష్టం. టూర్కి జాగ్రత్తగా వెళ్ళరండి. సర్లే కోళ్ళ, ఇంటి దగ్గర జాగ్రత్త.
శారద కారులో కూర్చుంది. కారు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. anamika ఇంట్లోకొచ్చింది. రమేష్కి ఫోన్ చేసింది. అమ్మ వాళ్ళు టూర్కి వెళ్ళిపోయారాను?
ఇప్పుడే కారులో బయలుదేరారండి.
సరే అయితే నేను ఇంటికొస్తున్నాను, నాకు ఇష్టమైన వంటలు చేయి.
మీ ఇష్టం.
రమేష్ కారులో ఇంటికొచ్చాడు. anamika తన రెండు చేతులకు గోరింటాకు పెట్టుకుని హాల్లో కూర్చుంది. రమేష్ ఆ చేతుల్ని చూసి, నీ ఉద్దేశం నాకు అర్థమైందిలే, ఇప్పుడే వస్తాను అని రమేష్ తన బెడ్రూంలోకి వెళ్ళాడు. anamika తన గోరింటాకు చేతుల్ని చూసుకుంటూ ఉండగా లుంగీ బనియన్ వేసుకుని అక్కడికి వచ్చాడు. సరే కిచెన్లోకి పదను, మనకిష్టమైన వంటల్ని నేనే స్వయంగా చేసి నీకు తినిపిస్తాను. అదే కదా ఇప్పుడు నీ భార్య మనసు కోరుకుంటుంది.
అవును బావా.
ఇద్దరూ కిచెన్లోకి వెళ్లారు. anamika వంట బండ మీద కూర్చుంది. రమేష్ వంట చేస్తూ కబుర్లు చెప్తున్నాడు. anamika అందంగా నవ్వుతూ ఉంటుంది. అను, నీకోసం కమ్మని బిర్యానీ చేశాను, నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో, నేను బిర్యానీ తీసుకొచ్చి నీకు తినిపిస్తాను.
Anamika హాల్లోకొచ్చి సోఫాలో కూర్చుంది. రమేష్ కమ్మని బిర్యానీని తీసుకుని anamika దగ్గరికి వచ్చాడు. అనామికకి తినిపిస్తూ ఉంటాడు. anamika కూడా సంబరపడుతూ భర్త ప్రేమగా తినిపిస్తుంటే ఎంతో మురిసిపోతుంది. అను, తింటమైపోయింది, ఇక చేతులు కడుక్కో, ఇద్దరం అలా సినిమాకి వెళ్దాం, తిరిగొచ్చేటప్పుడు ఐస్ క్రీమ్స్ కూడా తినొద్దాం.
సరే బావా, 10 నిమిషాల్లో రెడీ అయి వస్తాను.
నిజం చెప్పు anamika, మీ ఆడవాళ్ళు అసలు 10 నిమిషాల్లో రెడీ అవుతారా?
అయ్యో బావా, 10 అంటే 10 నిమిషాలేనా? మరొక 10 నిమిషాలు పడుతుంది. అయినా బావా, మేము గంటల కొద్దీ తయారయ్యేది మీకోసమే కదా, మీరు చూడాలనే కదా. బాగా లేకపోతే చీచీ అంటూ ముఖం తిప్పుకొని పోయేది మీరే. అందంగా తయారైతేనేమో గంటల కొద్దీ అని హేళన చేసేది మీరే. ఇలాగైతే ఎలాగా?
సరే సరే anamika, వెళ్ళు, వెళ్ళి తొందరగా రెడీ అయ్యిరా, సినిమాకి వెళ్దాం.
నేనెలా రెడీ అయితే మీకు ఇష్టమో చెప్పు బావా, అలాగే రెడీ అయ్యి వస్తాను.
అను, గులాబీ రంగు శారీ కట్టుకొని పొడవాటి జుట్టుతో సింపుల్గా రెడీ అయ్యిరా.
సరే బావా.
anamika బెడ్రూంలోకి వెళ్ళింది. బీచ్లో శారద, ప్రసాదు, కూతురు, అల్లుడు, చిట్టి కూర్చొని కూల్ డ్రింక్ తాగుతున్నారు. ఇక రమేష్ ఏమో రెడీ అయ్యి హాల్లో ఉన్నాడు. గులాబీ రంగు చీరలో anamika అతిలోక సుందరిలా తయారయ్యి హాల్లోకొచ్చింది. రమేష్ రెప్ప కూడా అలా వెయ్యకుండా అనామికనే చూస్తున్నాడు.
నీకు నచ్చిన గులాబీ రంగు చీర కట్టుకొచ్చాను, ఎలా ఉన్నాను బావా?
రంభా, ఊర్వశి, మేనక, ఆ తర్వాత నా anamika. anamika ఎంతగానో మురిసిపోయింది. ఇద్దరు కారులో షికారుకి వెళ్తూ ఉంటారు. రోడ్డు మీద ఒక చోట పూల కొట్టు కనిపించింది. రమేష్ కారాపి ఇద్దరూ కారు దిగారు. అనామికకి ఇష్టమైన మల్లెపూలు కొనిచ్చి anamika కొప్పులో పెట్టాడు. అనామికలోని భార్య మనసు ఎంతగానో మురిసిపోయింది.
ప్రతి భార్య తన భర్త నుంచి ఇలాంటి ప్రేమనే కోరుకుంటుంది బావా.
మాకు చూపించాలనే ఉంటుంది anamika, కాకపోతే పని ఒత్తిడితో పాటు ఎన్నో విధాల ఆలోచనలుంటాయి కదా.
మేం కూడా మిమ్మల్ని అర్థం చేసుకోవాలి బావా.
సర్లేగాని పదను, మనకి సినిమాకి టైం అవుతుంది. ఇద్దరూ కారులో అక్కడి నుంచి బయలుదేరారు. మల్టీప్లెక్స్లో నచ్చిన సినిమా చూశారు ఒక 3 గంటలు. ఆ తర్వాత ఐస్ క్రీం పార్లర్ దగ్గర ఇద్దరూ కూర్చొని ప్రేమగా మాట్లాడుకుంటూ ఐస్ క్రీంలు తింటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఇక రాత్రి అయింది. ఇద్దరూ కలిసి ఫేమస్ బిర్యానీ సెంటర్లో నచ్చిన బిర్యానీని కడుపు నిండుగా తిని రాత్రి 10 గంటలకి ఇంటికి తిరిగొచ్చారు. ఇంట్లో లైట్ వేశారు. ఇంట్లో వాళ్ళెవరూ లేకపోవటం వల్ల ఇల్లు బోసిగా ఉంది. అది అనామికకి నచ్చలేదు.
అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి.
ఏమైందను? కోడల్లోని భార్య మనసును అర్థం చేసుకుని మా అమ్మ మనిద్దరినీ ఇలా ఏకాంతంగా వదిలిపెట్టింది. అందరినీ తీసుకుని టూర్కి వెళ్ళింది కదా.
అత్తయ్య నా మనసును అర్థం చేసుకున్నందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని. ఈరోజు మీతో గడిపిన క్షణాలని నేను ఎప్పటికీ మర్చిపోను. అలా అప్పుడప్పుడు తీసుకెళ్ళండి. అప్పుడు మాకు కూడా ఇల్లంటే చిరాకు రాదు, దిగులు పుట్టదు, దుఃఖము రాదు, బాధ కలగదు.
సర్లే anamika, అమ్మ వాళ్ళకి ఇప్పుడే ఫోన్ చేయడం వద్దులే, రేపు చేస్తాను. ఇక ఇద్దరూ సంతోషంగా పడుకుంటారు. మరుసటి రోజున శారద కుటుంబం తిరిగి వచ్చింది. anamika సంతోషపడుతూ వాళ్లతో కలిసిమెలిసి ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
పెరట్లో పూలు కోస్తున్న కొత్త కోడలు anamika దగ్గరికి అత్తగారు శారద వచ్చింది.
కాళ్ళ కోసిన పూలు చాలు గాని నువ్వెళ్ళి నీ బట్టలు సర్దుకో, వెళ్ళు.
anamika ఆశ్చర్యంగా,
ఏమైందత్తయ్య, నేనెందుకు బట్టలు సర్దుకోవాలి? కోళ్ళ, ఆషాఢమాసం వచ్చిందిగా, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళాలి, ఇక్కడ ఉండొద్దు. ఆషాఢమాసం వస్తే నన్నెందుకు మా పుట్టింటికి వెళ్ళమని చెప్తున్నారు అత్తయ్య? ఆషాఢమాసం వచ్చినప్పుడు కొత్త కోడలు అత్తగారింట్లో ఉండకూడదు, పుట్టింటికి వెళ్ళాలని శాస్త్రం చెప్తుందిగా. శాస్త్రం చెప్తుందా? ఏ శాస్త్రం అత్తయ్య? సామాన్య శాస్త్రమా, సాంఘిక శాస్త్రమా? ఏ శాస్త్రం మీకు చెప్పిందో ఆ శాస్త్రం గురించి నాకు చెప్పండి అత్తయ్య, నేను కూడా ఆ శాస్త్రాన్ని అడిగి తెలుసుకుంటాను. చెప్పండి అత్తయ్య, ఏ శాస్త్రం? ఆగా కొత్త కోళ్ళ, నువ్వు చెప్పిన శాస్త్రాలు ఎక్కడవే? అవి నాకు పలకడానికి కూడా రావట్లేదు. సామాన్య సాంఘిక శాస్త్రాలా? ఇవైతే నాకు తెలీదమ్మా. ఈ శాస్త్రాలు స్కూల్లో ఉంటాయి అత్తయ్య. మేము చదువుకున్నప్పుడు ఆషాఢమాసం గురించి ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. బహుశా మీరు చదువుకున్నప్పుడు ఉన్నాయి కావచ్చు, అందుకే మీకు తెలిసింది. నేను చదువుకునేటప్పుడు లేవు కదా, అందుకే నాకు తెలియలేదు అత్తయ్య. కోళ్ళ, నేనింతవరకు బడి ముఖమే చూడలేదే. మరి శాస్త్రం చెప్పిందన్నారు కదా అత్తయ్య. కోళ్ళ, ఈ విషయాలన్నీ నాకు మా అత్తయ్య చెప్పింది, నేను నీకు చెప్తున్నా. ఆషాఢమాసంలో కొత్త కోళ్ళు అత్తగారింటిని వదిలి ఖచ్చితంగా పుట్టింటికి వెళ్ళాలి, అక్కడే నెల రోజుల పాటు ఉండాలి. ఏమిటత్తయ్య మీరు చెప్పేది? ఆషాఢమాసమని నెల రోజుల పాటు నేను నా భర్తని చూడకుండా, మెట్టింటికి రాకుండా నా పుట్టింట్లోనే ఉండాలా? వామ్మో అత్తయ్య, నా వల్ల కాదు. అసలు నేను మా పుట్టింటికే వెళ్ళను. వెళ్ళనని చెప్పడానికి లేదులే, ఖచ్చితంగా పుట్టింటికి వెళ్ళాలని ధర్మశాస్త్రం చెబుతుందిగా కోళ్ళ. ఇంకేం చెప్తుంది అత్తయ్య తమరి ధర్మశాస్త్రం? నాతో వాదం చేయబాక. ఆషాఢమాసం వచ్చింది కాబట్టి నువ్వు పుట్టింటికి వెళ్ళాలి కోళ్ళ. అత్తయ్య, నేనెక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను
అని చెప్పి ఇంట్లోకి వెళ్ళింది anamika. శారద అయిష్టంగా ముఖం పెట్టి
ఎట్టా చెప్తే మా కోళ్ళ అర్థం చేసుకుంటుందో ఏమో
అనుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళింది. ఫోన్ తీసుకుని తన కొడుకు రమేష్కి ఫోన్ చేసింది. అప్పుడు కొడుకు రమేష్ ఆఫీస్లో ఉంటాడు. చెప్పమ్మా.
బాబు రమేషు, కోడల్ని వాళ్ళ పుట్టింటికి వెళ్ళమని ఫోన్ చేసి చెప్పరా.
ఆ మాట విని రమేష్ కూడా ఆశ్చర్యపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది? anamikaని తన పుట్టింటికి పంపించాలా? ఎందుకమ్మా? ఇంట్లో నువ్వు చెప్పినట్టు బుద్ధిగా వింటుంది కదా, చెప్పిన పని చేస్తుంది కదా.
అది కాదులేరా బాబు, ఇప్పుడు ఆషాఢమాసం వచ్చిందిగా, కొత్త కోడలు అత్తారింట్లో ఉండకూడదు, తన పుట్టింటికి వెళ్ళాలి. లేదంటే
లేదంటే ఏమవుతుందమ్మా
అత్తా కోడల మధ్య గొడవలు జరిగి వేరువేరు కాపురాలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుందిరా.
అని చెప్పగానే రమేష్ కొంచెం భయపడ్డాడు. వామ్మో అమ్మా, అంత పెద్ద గొడవ జరుగుతుందా? అయితే నేను anamikaతో మాట్లాడతానులే, తనని పుట్టింటికి వెళ్ళిపోమని చెప్తాను, నెల రోజుల వరకు రావద్దని చెప్తాను
మర్చిపోకుండా చెప్పు బాబు.
అని చెప్పి శారద ఫోన్ పెట్టేసింది. ఇక రమేష్ వెంటనే anamikaకి ఫోన్ చేశాడు.
చెప్పండి.
anamika, అమ్మ చెప్పినట్టుగా నువ్వు బట్టలన్నీ సర్దుకొని మీ పుట్టింటికి వెళ్ళు
మీరు కూడా ఏమిటండి, నేను ఎక్కడికి వెళ్ళను. పుట్టింటికి వెళ్ళనని ఇందాక అత్తయ్య గారికి ఆల్రెడీ చెప్పాను కదా. ఇప్పుడు మీకు కూడా చెప్తున్నాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మీరు, అత్తయ్య, ఇక మిగిలింది మావయ్య. ఎవ్వరు చెప్పినా నేను వినను
అని anamika ఫోన్ పెట్టేసింది. ఇంతలో బయట నుంచి ప్రసాదు ఇంట్లోకొచ్చి కూర్చున్నాడు. అమ్మా కోళ్ళా, కొంచెం గ్లాస్ నిండా నీళ్ళు తీసుకురా అమ్మా.
తీసుకొస్తున్నాను మావయ్య.
కొత్త కోడలు anamika గ్లాసు నిండా నీళ్లు తీసుకుని ప్రసాద్ దగ్గరకొచ్చి ఇచ్చింది. ప్రసాదు నీళ్లు తాగుతాడు. ప్రసాద్ మాట విని శారద అతని దగ్గరికొచ్చింది.
మావయ్య, అన్నం పెట్టమంటారా?
ఇప్పుడప్పుడే వద్దులే కోళ్ళ, నాకు ఆకలేసినప్పుడు పిలుస్తానులే, వెళ్ళి నీ పని చూసుకోమ్మా. anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
యామయ్యా,
ఏంటి శారదా, ఎందుకంతలా కంగారు పడుతున్నావు?
ఆషాఢమాసం వచ్చేసింది. మన కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళని చెబుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
శారదా, నువ్వో విషయం మర్చిపోతున్నావు. anamika మన ఇంటికొచ్చిన కొత్త కోడలు. తన ఇష్టాలేంటో తెలుసుకుని తనకు కావాల్సినవి కొనిచ్చి అప్పుడు పుట్టింటికెళ్ళమని చెప్పు. ఖచ్చితంగా ఇష్టంగా వెళ్ళుద్ది అని చెప్పగానే శారద సంతోషపడింది.
భలే గుర్తు చేశారు మీరు. కోళ్ళకి చీరలంటే చాలా ఇష్టమని ఇంటికొచ్చిన మొదటి రోజు చెప్పింది కదా, నేను ఆ విషయం మర్చిపోయాను. ఇప్పుడు నేను వెళ్ళి కోడలకి ఆషాఢమాసం చీరల ఆఫర్ గురించి తీసుకెళ్ళి తనకు నచ్చినవి కొనిస్తాను, తన పుట్టింటికి పంపిస్తాను
అనుకుని కిచెన్లోకి వెళ్ళింది శారద. వంట చేస్తున్న అనామికాని చూసి,
కోళ్ళ, ఒక గంటలో పనులన్నీ పూర్తి చేసుకో. అత్తయ్య, నేను పుట్టింటికి వెళ్ళనని చెప్పాను కదా. పుట్టింటికి కాదులేవే, ఆషాఢమాసంగా మన కోసం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళు, బట్టల షాప్ వాళ్ళు ఇప్పుడు ఆఫర్స్ పెడతారు.
anamika సంతోషపడుతూ తనలో తాను
ఓహో అత్తయ్య, నాకు చీరలంటే చాలా ఇష్టమని తెలిసి నాకు చీరలు కొనిచ్చి నెమ్మదిగా పుట్టింటికి పంపించే ప్లాన్ చేస్తుందని నేను అర్థం చేసుకోలేనని అత్తయ్య అనుకుంటుంది. కానీ నా ప్లాన్ నాకుంది. షాపింగ్ చేస్తాను, పుట్టింటికి మాత్రం వెళ్ళను, ఇక్కడే ఉంటాను
అని అనుకుంటూ ఉండగా శారద అనామికాని పిలిచింది.
సరే అత్తయ్య, వెళ్దాం.
అని చెప్పటంతో శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక గంట తర్వాత శారద anamika కలిసి షాపింగ్ చేయటానికి ఒక పెద్ద షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చారు. ఆఫర్స్లో ఇద్దరూ కలిసి నచ్చిన చీరల్ని చూశారు, తీసుకున్నారు. బేకరీలో కూర్చుని ఐస్ క్రీమ్స్ తిన్నారు. ఓ 3 గంటల తర్వాత ఇంటికొచ్చారు
కోళ్ళ, నీకు నచ్చిన చీరలను కొనిచ్చాను, నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తినిపించా, మేకప్ కిట్ కూడా కొనిచ్చాను, నగలు కూడా ఇచ్చాను కదా. ఇప్పటికైనా పుట్టింటికి వెళ్ళవే. అత్తయ్య, ఆ ఒకటి మాత్రం అడగండి, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను
అని anamika కవర్స్ పట్టుకుని తన గదిలోకి వెళ్ళింది. అలా ఆ రోజు రాత్రి గడిచింది. మరుసటి రోజున శారద anamika పుట్టింటికొచ్చింది. రాజయ్య, సుజాతలు గౌరవంగా తనని ఇంట్లోకి పిలిచి కూర్చోబెట్టారు.
వదినా, నేనే మీ దగ్గరికి వద్దామని ఆయనతో మాట్లాడుతున్నాను, మీరే వచ్చారు. ఆషాఢమాసం వచ్చింది కదా, కూతుర్ని పుట్టింటికి తీసుకురావాలి కదా. అవును వదినా, నేను ఆ విషయం మాట్లాడదామని వచ్చాను. ఎంత చెప్పినా anamika పుట్టింటికి వెళ్ళనని మారం చేస్తుంది. నువ్వొచ్చి అర్థమయ్యేలా చెప్పి తీసుకెళ్ళు. సరే వదినా, ఇప్పుడు మీరు వెళ్ళండి, నేను 2 గంటల తర్వాత వస్తాను. అనామికకి అర్థమయ్యేలా చెబుతాను. సరే వదినా, నేను బయలుదేరతాను.
శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బెడ్రూంలో రమేషు, anamika ఆషాఢమాసం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
నెల రోజులు మీకు దూరంగా ఉండడం నా వల్ల కాదండి. అందుకే నేను మా పుట్టింటికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను.
అది కాదను, అమ్మ అంతలా చెప్తుంది కదా, ఈ ఆషాఢమాసంలో కొత్త కోడలు అత్తారింట్లో ఉండకూడదు అని.
మీరెంత చెప్పినా నేను మాత్రం మా పుట్టింటికి వెళ్ళను
అని anamika బుంగమూతి పెట్టుకుని బెడ్ మీదే కూర్చుంటుంది. రమేష్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. అలా 2 గంటల సమయం గడిచింది. సుజాత శారద వాళ్ళ ఇంటికొచ్చింది. శారద సంతోషపడుతూ,
కోళ్ళా కోళ్ళా, నీకోసం ఎవరొచ్చారో చూడు.
anamika హాల్లోకొచ్చి చూసింది. తన తల్లి సుజాత కనిపించింది. తన తల్లి సుజాత ఎందుకొచ్చిందో అర్థం చేసుకుంది.
అమ్మా, నువ్వెందుకొచ్చావో నాకు తెలుసు. ఆషాఢమాసమని నన్ను పుట్టింటికి తీసుకెళ్ళడానికి వచ్చావు కదూ. కానీ నేను రాను, ఇక్కడే ఉంటాను, నువ్వు ఇంటికెళ్ళు. అది కాదు తల్లి, ఆషాఢమాసంలో కొత్త కోడలు అత్తారింట్లో ఉండకూడదమ్మా. అదే ఎందుకు ఉండకూడదు? ఎందుకన్నది నేను మన ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను. పదమ్మా. నేను మాత్రం పుట్టింటికి రాను. ఎందుకు రానని అంటున్నావు తల్లి? అమ్మా, ఇక్కడ నాకు అత్తయ్య అన్ని విధాలా నచ్చిన వంటలు చేసి పెడుతుంది. ఒకవేళ అత్తయ్యకి వీలు కాకపోతే కిచెన్లో అన్ని సరుకులు ఉంటాయి కాబట్టి నేనే నాకు నచ్చిన వాటిని చేసుకుని తింటాను. అదే మన ఇంటి దగ్గర
అని anamika ముఖాన్ని దిగులుగా పెడుతుంది.
అది కాదు తల్లి. అమ్మా, కొత్త కోడలు ఆషాఢమాసంలో పుట్టింటికి ఎందుకు వెళ్ళాలో చెప్పు. anamika, ఈ ఆషాఢమాసంలో అత్తాకోడళ్ళు భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉండకూడదనేది ఎప్పటి నుండో వస్తున్న సాంప్రదాయం. అత్తాకోడళ్ళు ఒకే ఇంట్లో ఉండడం వలన వాళ్ళ మధ్య ప్రేమ లేకుండా పోతుంది. భార్యాభర్తలు కూడా దూరంగా ఉండడం అనేది ఈ మాసంలో ఎంతో ముఖ్యమైంది తల్లి.
anamika తల్లి మాటని అర్థం చేసుకుంటుంది.
అర్థం చేసుకో తల్లి, మనం మన ఇంటికి వెళ్దాం పద.
anamika ఇక ఏమీ మాట్లాడలేదు. కొత్త కోడలి బాధని శారద అర్థం చేసుకుని
సరే కోళ్ళ, నువ్విక్కడే ఉండు, నేనే మీ పుట్టింటికి పోతా, అక్కడే ఉంటానులే
అని చెప్పగానే anamika సంతోషపడింది.
మరి అల్లుడు గారు వదినా, నాకు అర్థమయ్యేలా చెప్పారు కదమ్మా, ఇక నేను చూసుకుంటాను
అని చెప్పగానే శారద, సుజాతలు సంతోషపడతారు. ఇక ఆ రోజు శారద బట్టలు సర్దుకొని భర్తకి కొడుక్కి చెప్పి సుజాత వాళ్ళింటికి వెళ్తుంది.
వదినా, మా ఇంట్లో మీరు చాలా వాటికి సర్దుకుపోవాల్సి వస్తుంది. ఏం కాదులే వదినా, నెల రోజులేగా.
అలా శారద ఆషాఢమాసం మొత్తం కోడలి పుట్టింట్లో ఉంటుంది. ఆషాఢమాసం అయ్యాక అత్తాకోడళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.